Praise the Lord, hallelujah. Yes, ప్రభు మనల్ని ప్రేమించి మరి ఇక నూతన దినాన్ని ఉచితంగా ఇచ్చి ఉన్నాడు కదా. కొద్ది నిమిషాలు ఈ స్తోత్ర ప్రార్థనలో దేవుని మాటలు ధ్యానం చేద్దామండి. ప్రభు వాక్యం ద్వారా మన రోజును ప్రారంభిస్తే ఆ దినానికి ఉన్నటువంటి ప్రత్యేకత వేరుంటుందండి. కాబట్టి కొద్ది నిమిషాలు ఈ స్తోత్ర ప్రార్థనలో దేవుని మాటలు ధ్యానం చేద్దాం. మొదటి యోహాను 2వ అధ్యాయము 25వ వచనంలో ఏముంటుందంటే, నిత్య జీవమును అనుగ్రహించుననున్నదియే ఆయన తానే మనకు చేసినటువంటి వాగ్దానము అని ఉంటుందండి. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. నిత్య జీవము అనుగ్రహించుననున్నదియే ఆయన మనకు చేసిన వాగ్దానం అంట. ఆయన ఉద్దేశాలను తెలుసుకుని ఆయన వెంబడించేటువంటి వారికి, ఆయన యందు విశ్వాసం ఉంచేటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు అంట నిత్య జీవాన్ని 100% ఇస్తాడంట. ఆయన నిత్య జీవాన్ని మనకి ఇస్తున్నాడంటే అదంత ఈజీగా ఏం వచ్చింది కాదు. ఆయన మనం చేసినటువంటి, మన పితరులు చేసినటువంటి పాపాల నిమిత్తము ఆయన ఎప్పుడు సిలువలో బలియాగం అయ్యారు, తిరిగి లేపబడ్డారు, పునరుద్ధానం చెందారు. తను ఆయన తిరిగి లేచినట్టుగానే ఆయన నమ్మిన వారు, విశ్వసించిన వారు కూడా తిరిగి లేస్తారు. అయితే చాలా మంది ఏం చేస్తారంటే, ప్రభువు నాకు ఇది లేదు నాయన, నాకు అది లేదు తండ్రి, నాకు అది ఇచ్చే నాయన, నాకు బైక్ లేదు అయ్యా, నాకు కారు లేదు తండ్రి, నాకు ఈ 1 BHK సరిపోవట్లేదు తండ్రి, నాకు 2 BHK ఈ తండ్రి, ప్రభువా 70,000 శాలరీ సరిపోవట్లేదు నాయన, 1.5 లక్షలు చేయి ప్రభువా, ఇదంతా నానా గోలంతా చేస్తూ ఉంటామండి ప్రార్థనలో మనం. ఆయన ప్రాణాన్ని నీకు ఇస్తే ఇంకా వెరైటీగా డబ్బులు అడగడం, ఇల్లు అడగడం, కష్టాలు తీసే ప్రభువా, శ్రమలు తీసే ప్రభువా, ఇవన్నీ నథింగ్ అండి. నువ్వు అడగక ముందే నీ అవసరత ఏంటో, నీ ఇబ్బందులు ఏంటో, నువ్వు ఉన్న పరిస్థితులు ఏంటో ఆయనకు తెలుసు. అన్ని నిర్ణయించిన కాలాన ఆయన ఖచ్చితంగా వాటిని తీరుస్తాడు. ప్రభు ఉద్దేశం మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏ ఒక్కరు నశించుకోవడం ఆయనకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరు రక్షింపబడాలి. ప్రతి ఒక్కరికి యేసు జనన మరణ పునరుద్ధానములు గురించినటువంటి శుభవార్తను అందరికీ పరిచయం చేయాలండి. అదే ఆయన ఉద్దేశం. మనం దాని గురించి పోరాడాలి, మనం దానిని చేయాలి అని ఇంకా అది నాయన ఇది నాయన వదిలేద్దాం ఇవన్నీ. ప్రభు మనందరికీ ఆ జ్ఞానం అనుగ్రహించి తన పరిశుద్ధాత్మ శక్తితో ఆసక్తి గల ప్రతి ఒక్కరిని, భారం గల ప్రతి ఒక్కరిని నింపును గాక. ఆమేన్.